ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోనే ముఖ్య అంశాలు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవారికి 45 రోజుల్లోనే అనుమతులు మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ భాగస్వామ్య సదస్సు విశాఖపట్నం వేదికగా రేపు ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్లో వేగవంతమైన వాణిజ్య విధానాలను అమలు చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. సిఐఐ భాగస్వామ్య సదస్సుతో పర్యాటక రంగంలో భారీగా పెట్టుబడులు రానున్నాయని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. వార్తల వివరాలు. భవిష్యత్ ప్రాధాన్యత రంగాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. విశాఖపట్నంలో ఈరోజు జరిగిన India Europe business partnership round table సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ, విశాఖపట్నం అద్భుతమైన సాగరతీర నగరమని, మంచి వనరులు ఈ ప్రాంతంలో ఉన్నాయన్నారు. గూగుల్ సంస్థ కృత్రిమ మేధ ఏఐ డేటా సెంటర్ను విశాఖలోనే ఏర్పాటు చేస్తోందని, దీంతో పాటు అనేక కంపెనీలు విశాఖకు తరలి వస్తున్నాయని ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
You have seen Visakhapatnam. This is one of the most clean city in India and also safe city in India. Now another 3-4 years time, Google is going to complete. Now we are very strong in solar, wind, pumped storage. Now everything is going on very well. We are having additional advantage of ports. We are having strong vision on logistics. Every 50 kilometers, that means 20 ports are going to come in Andhra Pradesh, that too on East Coast, hub and spoke model.
వివిధ రకాల పరిశ్రమలను ప్రోత్సహిస్తున్నామని, పెట్టుబడులు పెడితే 45 రోజుల్లోనే అనుమతులు మంజూరు చేసి త్వరితగతిన ఉత్పత్తికి ప్రోత్సాహం అందిస్తున్నామన్నారు. దేశంలో తొలి క్వాంటం వ్యాలీని రాష్ట్ర రాజధాని అమరావతిలో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. నౌకా నిర్మాణ రంగంలో అపారమైన అవకాశాలను వినియోగించుకోవాలని కోరారు. ప్రపంచ మార్కెట్లో ప్రవేశించడానికి ఆంధ్రప్రదేశ్ గేట్వేగా ఉంటుందని, పారిశ్రామిక ఉత్పత్తులు, విద్య, వైద్యం, టూరిజం, ఫుడ్ ప్రాసెసింగ్ తదితర రంగాల్లో పెట్టుబడులకు అవకాశముందని ముఖ్యమంత్రి తెలిపారు. విశాఖపట్నంలో రేపటి నుంచి జరగనున్న 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సుని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ప్రారంభించనున్నారు. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సును సిఐఐ ఆధ్వర్యంలో కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల మంత్రిత్వ శాఖలోని పరిశ్రమలు అంతర్గత వాణిజ్య ప్రోత్సాహక విభాగం డిపిఐఐటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో నిర్వహిస్తోంది. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో 72 మంది అంతర్జాతీయ వక్తలు, 45 దేశాల నుంచి 300 మంది విదేశీ ప్రతినిధులు పాల్గొనున్నారు. వాణిజ్యం, పెట్టుబడులు, సాంకేతికతల భవిష్యత్తు దిశను నిర్ణయించే చర్చలు ఈ సదస్సులో చోటు చేసుకోనున్నాయి.
విశాఖపట్నం మధురవాడలోని IT హిల్స్లో పలు కంపెనీలకు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ కొద్దిసేపటి క్రితం భూమి పూజ చేశారు. Sales software, iSpace software solutions, tech Tammina software solutions, Phenom peoples limited, Raheja IT space, residential project, world trade centre వంటి కంపెనీలకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ను అమలు చేస్తున్నామన్నారు. దేశంలో అతిపెద్ద స్టీల్ ప్లాంట్ విశాఖకు వస్తుందన్నారు. దీంతో వేలాది మందికి ఉద్యోగాలు లభిస్తాయని మంత్రి వివరిస్తూ,
What we have achieved today is close to 3,800 crores worth of investments, and we'll be creating 30,000 jobs here in Visakhapatnam over the next 3 years. To all the entrepreneurs here, I've spoken to you multiple times. I made a commitment that once you agree to invest in Andhra Pradesh, it is no longer your project, it is our project, and together we will deliver and create history. All of you know that Google is making an investment north of $15 billion here in Visakhapatnam. The second project we are particularly proud about is the ArcelorMittal project that is coming in Anakapalli.
భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ భాగస్వామ్య సదస్సు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీ పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు చేసుకుంటోంది. ఈ సదస్సుకు ఒకరోజు ముందుగానే 35 సంస్థలతో ప్రభుత్వం ఎంఓయూలు చేసుకుంది. మొత్తం 3.65 లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. వీటి ద్వారా 1.26 లక్షల మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. రెన్యూ పవర్ 62,000 కోట్ల రూపాయలు, ఈజౌల్ 19,000 కోట్లు, తైవాన్ ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్ 1,200 కోట్లు, కోరమాండల్ 2,000 కోట్లు, హీరో ఫ్యూచర్ ఎనర్జీ 15,000 కోట్లు, జోల్ 1,500 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి 6 కంపెనీలతో ఇప్పటివరకు ఒప్పందాలు జరిగాయి. అదేవిధంగా మరో 29 సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అటవీ ప్రాంతాలను ఆనుకుని ఉన్న గ్రామాలలోకి ఏనుగులు ప్రవేశించే పరిస్థితులు ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉన్నప్పుడు ముందస్తు హెచ్చరికల ప్రక్రియను మరింత పెంచాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అటవీశాఖ అధికారులను ఆదేశించారు. కుప్పం మండలంలోని వెంకటేశ్వరపురం గ్రామంలో కిట్టయ్య అనే వ్యక్తి ఏనుగుదాడిలో మరణించిన ఘటనపై ఉప ముఖ్యమంత్రి స్పందించారు. ఈ ఘటనపై పీసీసీఎఫ్ సంబంధిత అధికారులతో ఆయన ఈరోజు చర్చించారు. కిట్టయ్య కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని సత్వరమే అందించాలని ఆదేశాలు జారీ చేశారు. గ్రామాల వారీగా సోషల్ మీడియా గ్రూప్స్ ఏర్పాటు చేసి సందేశాల రూపంలో ముందస్తు సమాచారం చేరవేయాలని పవన్ కళ్యాణ్ అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో సరికొత్త పర్యాటకానికి బాటలు వేస్తున్నామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. విశాఖలో రేపటి నుంచి జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుతో రాష్ట్రానికి పర్యాటక రంగంలో భారీగా పెట్టుబడులు రానున్నాయని మంత్రి వెల్లడించారు. విశాఖలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ విశాఖపట్నం, అమరావతి, తిరుపతిలలో విశాఖపట్నం, అమరావతి, తిరుపతిలలో ప్రాంతీయ పెట్టుబడిదారుల సదస్సులు నిర్వహించి పర్యాటక రంగంలో పెట్టుబడులు ఆహ్వానించామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక రంగంలో 98 ఒప్పందాలు చేసుకున్నామని తెలిపారు. దీంతో అన్ని వర్గాల వారికి పర్యాటకం అందుబాటులో ఉంటుందని చెప్పారు. సముద్ర తీరంలో వెల్నెస్ సెంటర్ల ఏర్పాటు, పర్యాటక రంగంలో మెగా, అల్ట్రా మెగా ప్రాజెక్టులతో పాటు 2 స్టార్, 3 స్టార్ హోటళ్లు తీసుకువస్తున్నామన్నారు. ఎకో టూరిజంలో సమూల మార్పులు చేయబోతున్నామని తెలిపారు. పారిశ్రామిక హోదా కల్పన, నూతన పర్యాటక పాలసీతో పర్యాటక రంగానికి ఊతం వచ్చిందని కందుల దుర్గేష్ వివరించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ మైభారత్ ఆధ్వర్యంలో ఈ నెల 15వ తేదీన నిర్వహించే సర్దార్ 150 ఐక్యతా మార్చ్ విజయవంతం చేయాలని స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. కదిరిలోని ఈ ఐక్యతా మార్చ్కు సంబంధించిన గోడపత్రికను ఆయన ఈరోజు విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని 15వ తేదీన ఈ యూనిటీ రన్ నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. బాలల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ బాలబాలికలకు ఈరోజు శుభాకాంక్షలు తెలిపారు. దేశ తొలి ప్రధానమంత్రి భారతరత్న పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం నవంబర్ 14న బాలల దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. జవహర్లాల్ నెహ్రూ పిల్లల పట్ల ఎనలేని ప్రేమ, ఆప్యాయతను చూపారని, వారే దేశానికి నిజమైన బలం, భవిష్యత్ అని ఆయన విశ్వసించారన్నారు. నేటి పిల్లలే రేపటి భారతదేశాన్ని తీర్చిదిద్దుతారని, వారిని పెంచే విధానం దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇటాలియన్ కంపెనీలు పెట్టుబడులు పెట్టేలా చూడాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ దేశ రాయబారి యాంటోనియో ఎన్రికో బార్టోలీని కోరారు. విశాఖపట్నంలోని సిఐఐ భాగస్వామ్య సదస్సు సందర్భంగా వివిధ దేశాల రాయబారులతో ముఖ్యమంత్రి ఈరోజు భేటీ అయ్యారు. దీనిలో భాగంగా భారతదేశంలోని ఇటలీ రాయబారితో ఈరోజు సమావేశమయ్యారు. కీలక రంగాలైన ఆటోమోటివ్, యంత్రాల తయారీ, ఇంధనం, ఆహార శుద్ధి వంటి రంగాల్లో పెట్టుబడులపై ఇరువురు మధ్య చర్చలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ యంత్రాలు, పునరుత్పాదక విద్యుత్ రంగం, నౌకా నిర్మాణ రంగాలలో భాగస్వాములు కావాలని ఇటాలియన్ కంపెనీలను ముఖ్యమంత్రి ఆహ్వానించారు. ఏపీ ఇటలీ మధ్య దీర్ఘకాలిక వాణిజ్యం, పెట్టుబడి సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి రాష్ట్రంలో ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ను ఏర్పాటు చేసే అంశంపై చంద్రబాబు నాయుడు, బార్టోలీ మధ్య చర్చలు జరిగాయి. ముఖ్యమంత్రి సహాయ నిధి పేదల పాలిట పెన్నిదిగా నిలుస్తోందని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. చిత్తూరులోని ఎంపీ కార్యాలయంలో సుమారు 18 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 10 లక్షల రూపాయల చెక్కులను ఈరోజు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారికి ఈ విధంగా ఆపన్న హస్తాన్ని అందించడం ఆనందంగా ఉందన్నారు. పేదలకు చేయూతనివ్వడంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలియజేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవారికి 45 రోజుల్లోనే అనుమతులు మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ భాగస్వామ్య సదస్సు విశాఖపట్నం వేదికగా రేపు ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్లో వేగవంతమైన వాణిజ్య విధానాలను అమలు చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. సిఐఐ భాగస్వామ్య సదస్సుతో పర్యాటక రంగంలో భారీగా పెట్టుబడులు రానున్నాయని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.